హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఉదయాన్నే కాస్త ఫ్రెష్ అయ్యి ఫస్ట్ అయితే టీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా పిల్లలు అయితే లేవలేదు. ఫస్ట్ ఉదయాన్నే లేచి టీ తాగితే కానీ అది రిలీఫ్గా ఉన్నట్టుండదు. పూజ చేసినా ఏమి చేసినా మామూలుగా అయితే టీ అనేది చాలామంది స్నానం చేసి దీపం పెడితే కానీ తాగరు. నేనైతే మాత్రం ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ లేగానే టీ తాగుతాను. టీ తాగకపోతే ఉదయాన్నే ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉంటుంది. ఆ రోజు ఎలా అనిపిస్తుంది అంటే ఏదో దేనికి హెడేక్ వచ్చినా టీ తాగకపోవడం వల్ల హెడేక్ వచ్చిందని కూడా ఫీల్ అవుతూ ఉంటాను. అది నాన్న టీ అలా అలవాటు చేశారనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ ఏంటంటే ఈరోజు ఎగ్ బుజ్జి చేసేసి క్యారేజ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఎందుకు ఎగ్ బుజ్జి చేశానంటే మీకు మంగళవారం బుధవారం కంపల్సరీగా మా పిల్లలిద్దరికీ ఎగ్ బుజ్జి చేస్తాను. ఎగ్తోనే ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు నాకు ఇది ఇక్కడ ఏంటి స్టిచ్ చేస్తున్నానంటే అది లెహంగా స్టిచ్ చేస్తున్నాను అనమాట. లెహంగాకి లోపల లంగా ఉంటుంది కదా, అదైతే స్టిచ్ చేస్తున్నాను. శారీతో ఒక ఆంటీ అయితే నాకు ఇలా కుట్టిసి ఇవ్వమ్మా అని చెప్పారు. ఆల్రెడీ వాళ్ళకి నేను ఏం చేశానంటే కొన్ని పిక్స్ అయితే గూగుల్లో సెర్చ్ చేసి పెట్టాను. వాళ్ళకి పెడితే కొన్ని పిక్స్ అయితే ఎంచుకున్నారు. దాని ప్రకారంగా వాళ్ళు ఎంచుకొని దానికి చిన్న ఇప్పుడు జనరేషన్కి తగిన అంటే అక్కడ ఉంటుంది ఒక పిక్, కానీ అలా వాళ్ళు కుట్టించుకోరు, దానికి చిన్న మార్పిడి చేసి కుట్టించుకుంటారనమాట.
వాళ్ళకైతే ఒకసారి నేను శారీతోనే లెహంగా కుట్టేసి ఇచ్చాను అనమాట. అదేంటంటే కోట్ షర్ట్ కాలర్ టైప్ కుట్టమన్నారు, అలా కుట్టేసి ఇచ్చాను. ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, స్టిచ్చింగ్ అనేది అప్లోడ్ చేయలేదు.
ఎలా అంటే వాళ్ళకి కొంచెం మోడల్గా ఉండాలి, అలాగే ట్రెడిషనల్గా ఉండాలి, అలా ఉంటేనే వాళ్ళకైతే ఇష్టము.
ఈ ప్రాసెస్ అంతా కూడా నేను అతను క్లీన్ చేసేలోపు కనీసం కింద లెహంగానైనా కంప్లీట్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే స్టిచ్ చేస్తున్నానండి.
అది అలా ఎలా స్టిచ్ చేస్తాననేది వాళ్ళు ఎలా ఎంచుకుంటారో ఆ ప్రకారంగా స్టిచ్ చేస్తానండి.
కాకపోతే ఈ సాటిన్ క్లా క్రేప్ అనేది జారిపోతూ ఉంటుంది.
నేను గూగుల్లో ఫొటోస్ పెట్టి వాళ్ళకి పంపించినా కూడా వాళ్ళు దానికి చిన్న చిన్న రీమోడల్ చేస్తారు, లేదా సంధ్య ఇలా ఉంటే బాగుంటుందా, వాళ్ళ కంఫర్ట్ గురించి కూడా నాకు చెప్తారనమాట.
దానికి తోడు నా మిషన్ మీద క్రేప్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదన్నమాట. అంటే కుట్టు అనేది కొంచెం గుప్పులుగా పోగు పోగులుగా వస్తుంది. ఇంకా తప్పని పరిస్థితిలో ఆ క్రేప్ కోసం అని చెప్పేసి నేను మిషన్ అయితే మార్చలేను కదా, అలా అడ్జస్ట్ అయితే వచ్చాను.
బ్యాక్ ఎక్కువ ఓపెన్ ఉండకూడదు, ఫ్రంట్ ఎక్కువ డీప్ దిగకూడదు, అలా చిన్న చిన్నవి అయితే చెప్తూ ఉంటారు. వాటి ప్రకారంగా నేను ఐడియాస్ అయితే నాకు తెలిసిందంటే నేను పెద్ద టైలర్ అని చెప్పను, నాకు తెలిసిన చిన్న చిన్నవి అయితే నేను చెప్తూ ఉంటాను అనమాట.
ఇంకా
చెప్తే సరే సంధ్య అలా కుట్టారంటారు, సరే అక్క అని చెప్పేసి నేనైతే స్టిచ్చింగ్ చేస్ స్టార్ట్ చేశాను. ఈ మధ్యన మా ఇంట్లో కొంచెం వాటర్ ప్రాబ్లం మామూలుగా లేదండి బాబు. ఎనీ టైం వాటర్ పట్టడం, గిన్నెలు తోమడం, బట్టలు తడపడం, ఇదే ప్రాసెస్లో ఇదే యాతంలో ఉండి మిషన్ పని అయితే కొంచెం డిలే అవుతూ వచ్చింది. కంటిన్యూస్గా మిషన్ అనేది తీయలేకపోయాను అనమాట, అంటే ఆ డిస్టర్బెన్స్ వల్ల. అయితే ఆంటీకేమో ఈరోజు నైట్ కల్లా, మంగళవారం రోజు నైట్ కల్లా నేనైతే ఈ డ్రెస్ అయితే ఇవ్వాలి, బుధవారం మార్నింగ్ వాళ్ళ ఫంక్షన్ ఏదో ఉందన్న అన్నారు. ఇగోండి ఈ శారీ అనమాట. వాళ్ళ శారీస్తో ఆల్రెడీ ఒకసారి శారీతో నేను డ్రెస్ అయితే వాళ్ళకి స్టిచ్ చేశాను. అది ఏంటంటే షర్ట్ కాలర్ టైప్ వచ్చేది, అది కూడా గూగుల్లో పిక్ చేసి నేను ఫోటో పంపిస్తే సెలెక్ట్ చేసుకున్నారు. అయితే షర్టు కాలర్ టైప్ కుట్టాను. అది నాకు బ్లౌజ్ అంతగా శారీ నాకు నచ్చలేదు. ఈ శారీ చాలా బాగుంది, చాలా లుక్ ఉంది. అయితే ఇది కుట్టే సంధ్య అంటే నేను సంధ్య కుట్టి అమ్మ అని అంటే సరే అన్నాను. ఇది ఇంకా మాకు రెసిపీస్ అయ్యేలోపు నేను స్టిచ్ రెడీ చేస్తున్నాను అనమాట. ఈరోజు మా ఇంట్లో రెసిపీ ఏంటంటే బోటి కర్రీ. ఈ బోటి కర్రీ ఏంటంటే అతను తెచ్చుకొని క్లీన్ చేసి ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పటికి టైం పడుతుంది కదా, ఈలోపు నా పని నేను చేద్దామని చెప్పేసి లెహంగా అయితే స్టిచ్ చేస్తున్నానండి. బోటి ఏంటంటే నేను చేయితో అస్సలు టచ్ చేయను, ఓన్లీ ఈ అతను అన్నీ క్లీన్ చేసి అన్నీ ఉడకబెట్టేసి అన్నీ చేసిస్తే నేను అట్ల కర్రతో ఉంటుంది కదా, జల్లీల కర్రతో, ఆ అట్ల కర్రతో వేసేసి నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఎప్పుడు రెగ్యులర్గా నేను ఏ కర్రీ చేసినా మసాలాలు ఏమీ వాడను, అది మీకు తెలుసు. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్త మటన్ మసాలా, కొంచెం ధనియాల పొడి వేసి ప్రిపేర్ చేసుకుంటాను. ఇది ప్రిపేర్ చేస్తూ నేను లెహ లెహంగా అయితే స్టిచ్ చేశానండి. ఇవన్నీ చేసేసి మధ్యలో కొలానీలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పట్టుకున్నాను. ఎందుకంటే సెవెన్ థర్టీ వాళ్ళకి సిక్స్ వాళ్ళ ఆంటీ ఏమన్నారంటే ఫైవ్ థర్టీ కల్లా నాకు అందించి అమ్మ, ఆ నైట్ వెళ్ళిపోతారు అని చెప్పేసి అంటే సరే ఆంటీ అని చెప్పేసి ఇంకా ఫటాఫటా స్టిచ్ చేస్తూ నేను ఒక పతి కర్రీ తాలింపు పెట్టాను. బోటి ఏంటంటే తాలింపు పెట్టేసి మన పని మనం చేసుకుంటూ ఆటోమేటిక్గా అది విజిల్స్ అవుతూ ఉంటాయి. ఇంకా ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ నీట్గా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇగోండి ఇలా బోటి అనేది నీట్గా కడిగేసి బాయిల్ చేసేసిన తర్వాత ఇలా వేసేస్తాను. ఇగోండి ఈ అట్ల కర్రతోనే వాడతాను అనమాట. ఈ జల్లీల దాంతో వేస్తే వాటర్ అనేది అంతగా పడదు కాబట్టి వేసేసి ఇంకా అన్నీ బాగా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు కారం ఉప్పు పసుపు కారం కూడా వేసేసుకుంటాను. ఇగోండి ఇలా యాక్చువల్గా అయితే మటన్కి చాలామంది ఉల్లి ముద్ద వేస్తారు, ఉల్లి ముద్ద వేయకూడదండి, ముక్కలు వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎందుకంటే మటన్ బాగా ఉడికినప్పటికీ అది చెదిరిపోతాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇంకా పసుపు వేసి మనం నీట్గా కడిగినా ఒకసారి బాయిల్ చేసినా మళ్ళీ మనం బాగా వేడి నీళ్ళతో కడిగేసి వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చినా సరే మనం క్లీన్ చేసుకున్నా సరే బాగా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే వేస్టేజ్ ఎక్కువ ఇందులో ఉంటుంది కాబట్టి. ఇంకా పసుపు వేసి సాల్ట్ అన్నీ వేసేసి మరి కాస్త మగ్గని మగ్గనిద్దాము. బోటి యాక్చువల్గా అయితే దగ్గర దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది విజిల్స్ పెట్టాలి. అలా పెడితేనే చక్కగా ఉడుకుతుంది, లేదంటే ఉడకదు. ఇది ఏంటంటే చాలామంది పుల్ల బెల్లం అన్నీ వేసి వండుతారు, మా అమ్మలు ఎక్కువ పుల్ల బెల్లం వేసి వండుతారు. కాకపోతే మా ఇంట్లో పుల్ల బెల్లం తినరు కాబట్టి ఇలా మటన్ అయితే ఎలా ప్రిపేర్ చేస్తానో యాజ్ it ఈజ్గా అలాగే ప్రిపేర్ చేస్తాను. ఉప్పు పసుపు కారం కొంచెం మసాలా మటన్ మసాలా ధనియాల పొడి వేసి అన్నీ బాగా కలిపి ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఎలా అంటే ఆయిల్ పైకి తేలే వరకు చూసారా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకుంటే మనకు బోటి అనేది బాగుంటుంది అనమాట. యాక్చువల్గా అయితే నేను బోటి అస్సలు ముట్టుకోను, తిన్ను, కానీ వంట అనేది నాకు తెలుసు. ఏది మనం తినకపోయినా వంట అనేది తెలుసు కదా. ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా అలా బాగా బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేసి బాగా ఎంత ఇంచుమించు ఒక ఎనిమిది తొమ్మిది విజిల్స్ పెట్టాలి. పెడితేనే బాగా ఉడుకుతుంది కర్రీ అనేది. ఇది కొంచెం ఇంకా తొందరగా ఉడకాలంటే మనకు కొబ్బరి పెంకు ఉంటుంది కదా, కొబ్బరి పెంకు వేసినా కూడా చక్కగా కర్రీ అనేది ఉడికిపోతుంది. ఆల్రెడీ మనం లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను, అలాగే షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను. ఈ క్రిటిక్ అనేది నాకు మా అమ్మ చెప్పింది అనమాట. ఎలా అంటే తలకాయ కర్రీ అది చాలా ఉడకడానికి చాలా పట్టేస్తుంది, అలాంటప్పుడు ఇలా మటను కొబ్బరి పెంకు వేసుకున్నాం అనుకో తొందరగా ఉడికిపోద్దని చెప్పింది. అప్పుడు అని అప్పటి నుంచి నేను కొబ్బరి పెంకు అయితే వేస్తున్నాను. ఇది చాలా లేతది కాబట్టి దీనికైతే నాకు అవసరం పడలేదండి. వేడి వేడి బోటి కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఈలోపు మన లెహంగా కూడా స్టిచ్ చేసేసాను. ఇంకా కర్రీ వండుతూనే స్టిచ్ చేశాను. ఇది ఏంటంటే వాళ్ళకి కుచ్చులు కుచ్చులుగా రాను, అంటే కింద వరకు కుచ్చులా వస్తాయి కదా, అలా కాకుండా ఇలా మనకి ఓన్లీ లంగాలా రావాలి అన్నారు, లెహంగా టైపు. ఇలా అయితే స్టిచ్ చేశాను అనమాట. ఇది అయిపోయి మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇలా షర్ట్ కూడా స్టిచ్ చేసేసాను. పైన వాళ్ళు ఏం చెప్పారు అంటే బ్యాక్ సైడ్ ఎక్కువ డీప్ తెక్కకూడదు సంధ్య, అలాగే ఫ్రంట్కి ఎక్కువ డీప్ తెక్కకూడదు. నేను ఒక నెక్ అయితే వాళ్ళకి ఒక డిజైన్ అయితే పంపించాను, అది డిలీట్ చేస్తానులేండి, అంటే స్టోరేజ్ ఎక్కువ డిలీట్ చేస్తాను, అది పంపించాను. బ్యాక్ హైగా ఉండాలి, ఫ్రంట్కి ఏమో ఇలా నెక్ నెక్ టైప్ రావాలి అంటే అలా స్టిచ్ చేశాను. ఇది పళ్ళుకు ముందు పార్ట్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఇలా మొత్తం ప్లెయిన్ వచ్చేటట్టు చేశాను. చిన్న చిన్న డాట్స్ అయితే వేసాను, సైడ్ని జిప్ వేసాను అనమాట, లెహంగా టైప్ ఉండాలి అని చెప్పేసి. ఇలా మొత్తానికి అయితే డ్రెస్ అయితే ప్రిపేర్ చేశానండి. ప్రిపేర్ చేసి వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసి హాయ్ అనిపించింది. ఇంకా డబ్బులు అంటే నేను తర్వాత వెళ్ళి తీసుకుంటాను, ప్రాబ్లం ఏం లేదు. ఇంకా అది అయ్యేసరికి ఇంకా ఈవినింగ్ సడన్గా గెస్ట్లు అయితే వచ్చారనమాట. ఇంకా గెస్ట్లు వచ్చిన తర్వాత మనం ఏదైనా ఖచ్చితంగా రెసిపీ పెద్దగా ఏం నేను చేయలేదు, కానీ అప్పటికప్పుడు తెలియడం వల్ల ఇంకా పన్నీర్ కర్రీ చేసేసి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. పన్నీర్ కర్రీ కూడా సింపుల్గా ఎలా చేయాలి, గ్రేవీ బాగుండేటట్టు కొంచెం మసాలా అంటే రెస్టారెంట్ స్టైల్లో వచ్చేటట్టు కాకుండా కర్రీ పాయింట్ స్టైల్లో చేద్దాం అనమాట. రెస్టారెంట్ స్టైల్లో అంటే అగడం బగడం వేసేస్తారు, అలా కాకుండా జస్ట్ కొంచెం గ్రేవీ వచ్చి హోమ్ మేడ్ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అనేది చూపిస్తాను. ఫస్ట్ ఉల్లిపాయలు టమాటాలు బాగా మెత్తగా పేస్ట్లో ప్రిపేర్ చేసుకోండి. అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా మెత్తగా చేసుకున్న తర్వాత ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకొని ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత ముందుగానే పన్నీర్ ముక్కలు అనేది ఉప్పు కారం పసుపు వేసి ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఈ ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ అంతా బాగా వేగిపోద్ది కదా, వేగిపోయిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఒక కప్పులోకి పెరుగు, అలాగే కొంచెం కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా గిలకొట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న పెరుగు ముక్కలు అవి ఏమి లేకుండా బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు మనం ఏంటంటే కర్రీలో వేసుకుంటే కర్రీ అనేది గ్రేవీ బాగా వస్తుంది, చపాతీకి దేనికి సూపర్గా ఉంటుందండి. ఇది మన ఇష్టం, బిర్యానీకి కానీ రైస్తో కానీ దేనితో తినొచ్చు, కానీ చపాతీతో చాలా బాగుంటుంది అనమాట. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముద్ద కూడా వేసి బాగా ఫ్రై చేసేసి కూర అంతా కొంచెం దగ్గరకు వచ్చినప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చపాతీతో సూపర్గా ఉంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇదనమాట ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఇలా గడిచింది. ఎలా అంటే రెసిపీస్ చేస్తూ ఒక పక్క మిషన్ కుడుతూ ఇంకా అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నాను. బుధవారం రోజు బ్లాగ్ ఎలా ఉండబోతుంది, ఏంటి, ఏం స్పెషల్ చేశాను అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకో నెక్స్ట్ వ్లాగ్తో మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇక మీద నుంచి కొంచెం కొంచెం కంటిన్యూస్గా వీడియోస్ అనేది పెట్టడానికి ట్రై చేస్తాను అని అనుకుంటూనే ఉంటాను. రోజుకి ఏదో ఒక పని అవుతూ ఉంటుంది, లేదా సమ్ ఏదో ఒక రీజన్ వల్ల ఏదో డిస్టర్బెన్స్ వల్ల అటు ఇటు అయ్యి మొత్తానికి ఇది వీడియోస్ అయితే మిస్ అవుతూ ఉన్నాయి. ఇక మీద కంటిన్యూ చేద్దాం. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.